ఎందుకు అంటే ఇప్పుడు మన ఉప ముఖ్యమంత్రి గారికేమో పీపీపీ గారికి హోంశాఖ మీద దృష్టి, హోమ్ మినిస్టర్ గారికేమో ఎంతసేపు పవన్ కళ్యాణ్ గారిని పొగడడం మీద దృష్టి, లోకేష్ గారికేమో ముఖ్యమంత్రి శాఖలపైన దృష్టి, ముఖ్యమంత్రి గారికేమో ఎంతసేపు ఏ ప్రమోషన్ చేసుకుందామా అనే దృష్టి. అంతే తప్ప ఈ రోజున ఈ నకిలీ మద్యం గురించి కానీ, ఆగిపోయిన ఆరోగ్యశ్రీ గురించి కానీ, ప్రైవేటు పరం చేస్తున్న మెడికల్ కాలేజీల గురించి కానీ, కల్తీ ఆహారం తిని చనిపోతున్న, కల్తీ నీరు తాగి చనిపోతున్న గిరిజన బాలికల గురించి కానీ, గురుకుల పాఠశాలలో చదువుతున్న బాలికల గురించి కానీ ఎవ్వరు ఎవ్వరు మాట్లాడరు. ఏమన్నా అంటే మాకు మాకు అండర్స్టాండింగ్ ఉంది, మాకు మాకు మేము స్నేహపూర్వకంగా శాఖల మధ్య అండర్స్టాండింగ్తో పనిచేస్తున్నాము అని చెప్తారు. మీరు పనిచేస్తే ఎవరు అడగరు కదా మిమ్మల్ని. లేకపోతే ఇదేనా మీ పనిచేసే వైనం? ఈ రోజున గ్రామాలన్నీ కూడా వెలవెలబోయి నాశనం అవుతున్నాయి. దానికి సమాధానం ఎవరు చెప్తారండి? అందుకే ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటి కాదు, గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ప్రతి ఒక్కళ్ళు కూడా కల్తీ మద్యం వద్దు, మాకు మెడికల్ కాలేజ్లే ముద్దు అంటూ ముందుకొచ్చి కదిలొచ్చి కోటి సంతకాల కార్యక్రమంలో వాలంటీర్గా సైన్ చేస్తున్నటువంటి పరిస్థితిని చూస్తున్నాం మనం.